హాయ్ అండి. నిన్నటి క్లాస్లో మనము సో చరిత్ర అంటే ఏంటిది, సో చారిత్రక ఆధారాలు ఏంటివి, సోర్సెస్ ఏంటివి, ఆర్కియాలజికల్ సోర్సెస్ ఏంటివి, పురావస్తు ఆధారాలు ఏంటివి, సో అవి చారిత్రక ఆధారాలు ఎన్ని రకాలు ఉంటాయి, పురావస్తు ఆధారాలు ఎన్ని రకాలు ఉంటాయి, అదేవిధంగా సో చరిత్ర ఏ ఆధారాలను తీసుకొని గతాన్ని అధ్యయనం చేస్తుంది, ఆర్కియాలజీ పురావస్తు శాస్త్రం ఏ ఆధారాలను చేసుకొని తీసుకొని గతాన్ని అధ్యయనం చేస్తుంది, వాటి రెండిటి మధ్య తేడా ఏంటిది అనే అంశాలను మనము నిన్నటి క్లాస్లో క్లియర్గా చూడడం జరిగింది. సో విశ్లేషణాత్మకంగా మనము చర్చించడం జరిగింది. అయితే ఈ రోజటి క్లాస్లో మనము ఆర్కియాలజికల్ సోర్సెస్ని విశ్లేషణాత్మకంగా ఒకసారి చర్చిస్తాం. సో ఆర్కియాలజికల్ సోర్సెస్, పురావస్తు ఆధారాలు. సో ఎన్ని పురావస్తు ఆధారాలు? శాసనాలు, ఇన్స్క్రిప్షన్స్, నాణ్యాలు, కాయిన్స్, కట్టడాలు మరియు శిల్పాలు, మాన్యుమెంట్స్ అండ్ స్కల్ప్చర్స్, త్రవ్వకాలలో బయలుపడిన వస్తువులు, ఎక్స్కావేటెడ్ మెటీరియల్స్. సో వీటి నాలుగు ఇవి నాలుగు ఆధారాలను గురించి మనము ఒకసారి విశ్లేషణాత్మకంగా చర్చిస్తాము. ఆర్కియాలజికల్ సోర్సెస్ అంటాము వీటిని. సో ముందుగా మనము శాసనాలను చర్చిస్తాం. శాసనాలు అయితే ఏంటిది? శాసనాలు, శాసనం అంటే ఏంటిది? ఒక చరిత్ర చదివిన విద్యార్థి, బాగా శాసనాలను బైహార్ట్ చేసిన విద్యార్థి ఏ రాజు ఎలాంటి శాసనం వేసిండో చాలా సునాయాసంగా టకా టకా అప్పచెప్తాడండి. కానీ ఆయనకి శాసనం అంటే ఏంటి కాన్సెప్ట్ తెలియదు. సో శాసనం అంటే ఏంటిది? ఏదైనా ఒక గట్టి ఉపరితలం పైన లిఖించబడినటువంటి లిపిని శాసనం అంటాము. సో అది గట్టి ఉపరితలం అంటే ఎలాంటిది? రాయి కావచ్చు, ఇటుక కావచ్చు, లోహం ఏదైనా ఇనుము కావచ్చు, చెక్క కావచ్చు. సో ఎట్లా ఉండాలి అది అంటే ఆ లిపిని ఆ చెక్క పైన కావచ్చు, ఆ రాయి పైన కావచ్చు, ఆ ఇటుక పైన కావచ్చు, సో ఆ గట్టి ఉపరితలం పైన, ఏదైనా గట్టి ఉపరితలం పైన చెక్కబడి ఉండాలి లిపి. సో ఏదైనా గట్టి ఉపరితలం పైన చెక్కబడిన లిపిని మనము శాసనం అంటాము. ఇప్పుడు ఇక్కడ నేను ఆర్కియాలజికల్ సోర్సెస్ అని ఒక లిపి రాయడం జరిగిందండి. సో ఇట్లా ఇక్కడ తెలుగు లిపి, ఇప్పుడు ఆంగ్లం లిపి, సో శాసనాలు వరుసగా రాయడం జరిగింది. దీన్ని శాసనం అందామా?
అనదానికి లేదండి. ఎందుకంటే నేను దీనికి పర్మనెన్సీ లేదు, ఇక్కడ చెక్కబడలేదు, చెక్కలేదు, మనం జస్ట్ రాయడం జరిగింది, ఇట్లా తూడుస్తే పోతుంది అది. సో కాబట్టి ఏదైనా గట్టి ఉపరితలం పైన చెక్కబడిన లిపిని మనము శాసనము అంటాము. సో ఇప్పుడు అర్థమైంది కదా శాసనం అంటే ఏంటిదో. అయితే ఇప్పుడు శాసనం శాసనాలు ఎన్ని రకాలు చూద్దాం. శాసనాలు ఎన్ని రకాలు అనేది చూద్దాం. సో శాసనాలలో ఉన్న శాసనాలలో ఉన్న లిపి ఆధారంగా మనము శాసనాలు ఆహా, శాసనాలలో ఉన్న లిపి కాదు, సారీ, శాసనాలలో ఉన్న సమాచారం ఆధారంగా శాసనాలలో ఉన్న సమాచారం ఆధారంగా మనము శాసనాలను మూడు రకాలుగా విభజించడం జరిగింది. మూడు రకాలుగా డివైడ్ చేయడం జరిగింది. ఏంటివి మూడు రకాలు ఒకసారి చూస్తే, సో మొదటిది ప్రశస్తి శాసనము. ప్రశస్తి శాసనము ఇంగ్లీష్లో ఇలోజిస్, ఇలోజిస్ అంటాం. ఇంగ్లీష్లో ఇలోజిస్ అంటాం. ప్రశస్తి శాసనం. సో ఏంటిది ప్రశస్తి శాసనము? ఇది మొదటిది అండి, ప్రశస్తి శాసనము. ఇంగ్లీష్లో ఇలోజిస్ అంటాం. ఏంటిది ప్రశస్తి శాసనం అంటే, ఏదైనా ఒక రాజును కీర్తిస్తూ వేయబడిన శాసనం, ఏదైనా ఒక రాజును పొగుడుతూ వేయబడిన శాసనం. ఈ రాజు చాలా గొప్పవాడు, ఈ రాజు ఫలానా చాలా గొప్ప విషయం, గొప్ప పని చేసిండు అని కీర్తిస్తూ వేయబడిన శాసనాలు ఏవైనా కావచ్చు, వాటిని మనము ప్రశస్తి శాసనాలు అంటాము. ఫర్ ఎగ్జాంపుల్, గౌత గౌతమపుత్ర శాతకర్ణి యొక్క నాసిక్ శాసనము ఒక ప్రశస్తి, రెండవ పులకేసి యొక్క ఐహోలు శాసనం ఒక ప్రశస్తి, సముద్రగుప్తుడి యొక్క అలహాబాద్ శాసనము ఒక ప్రశస్తి. ఎందుకంటే ఈ శాసనాలలో ఉన్న సమాచారము పొగడుతూ వాళ్ళని కీర్తిస్తూ ఆ సమాచారాన్ని లిఖించడం జరిగింది. కాబట్టి మనము ఆ శాసనాన్ని ప్రశస్తి శాసనము అంటున్నాము. సో ఇది ప్రశస్తి శాసనం అండి. నెక్స్ట్ రెండవది రెండవది రాజాజ్ఞలు.
మొదటిది ప్రశస్తి శాసనము. ప్రశస్తి శాసనం అంటే ఏంటిదో చెప్పడం జరిగింది. ఏదైనా ఒక రాజును కీర్తిస్తూ పొగడుతూ వేసిన శాసనాన్ని మనము ప్రశస్తి శాసనం అంటాము. ఎగ్జాంపుల్ చెప్పడం జరిగింది. ఏం ఎగ్జాంపుల్ చెప్పినా? రెండవ పులకేశి యొక్క ఐహోల్ శాసనం చెప్పిన, సముద్రగుప్తుడి అలహాబాద్ శాసనం చెప్పిన, అదేవిధంగా గౌతమిపుత్ర శాతకర్ణుడు శాతకర్ణి యొక్క నాసిక్ శాసనాన్ని చెప్పిన. ఇవి ఎగ్జాంపుల్గా చెప్పిన. సో ఇలాంటి వాటి సమాచారాన్ని బట్టి మనము శాసనాలను డివైడ్ చేయడం జరిగిందని చెప్పి. అయితే రాజాజ్ఞలు చూద్దాం. ఏంటివి రాజాజ్ఞలు? రాజాజ్ఞలను ఇంగ్లీష్లో మనము ఇడిక్స్ అంటాం. రాజాజ్ఞలను ఇడిక్స్ అంటాం. ఏంటివి రాజాజ్ఞలు అంటే, ఏదైనా ఒక రాజు తన ఆజ్ఞలను జారీ చేస్తూ ఒక బండరాయి పైన చెక్కి ఆ శాసనాన్ని జారీ చేస్తే, సో ఎలాంటి ఆజ్ఞలు? ఏవైనా ఆజ్ఞలు కావచ్చు. అశోకుడి శాసనాలన్నీ రాజాజ్ఞలండి. సో దాదాపుగా నలభై ఏడు ప్రాంతాల్లో అశోకుని ఇడిక్స్ రాజాజ్ఞలు మనకు లభించడం జరిగింది. సో రాజాజ్ఞలు, రాజు తమ ఆజ్ఞలను జారీ చేస్తూ వేయబడిన శాసనాలనే మనము రాజాజ్ఞలు అంటాం. సో మీకు ఎగ్జాంపుల్గా చెప్పాలంటే ఇప్పుడు జియోస్ ఉంటాయండి. ఏదైనా ప్రభుత్వం ఒక జియో జారీ చేసింది అనుకో, సో ఆ జియో జారీ చేస్తే ఈ ఇక్కడున్న ప్రజలందరూ ఈ జియోను ఫాలో కావాలి అని చెప్పేసి ఆ రూల్ని ఫాలో కావాలని చెప్పేసి ఒక రాయి పైన చెక్కి అక్కడ వేయడం జరిగింది అనుకో, సో దాన్ని మనము రాజాజ్ఞ అంటాం. రాజు జారీ చేయబడిన ఆజ్ఞలను మనము రాజాజ్ఞలు అంటాము. సో అశోకుడి శాసనాలన్నీ రాజాజ్ఞలు. ఇప్పుడు అశోకుడి శాసనం ఉంటుందండి. ఏ విధంగా రాజాజ్ఞ జారీ చేస్తాడంటే, జీవహింస చేయరాదు, జంతు బలులు చేయరాదు అని చెప్పేసి ఒక శాసనం వేస్తాడు అశోకుడు. సో అక్కడ ఉన్న ప్రజలందరూ ఆ శాసనాన్ని ఫాలో కావాలి. సో ఇవి రాజాజ్ఞలు. నెక్స్ట్ మూడవది దాన శాసనాలు.
మూడవది దాన శాసనాలు. అయితే ఈ ప్రశస్తి శాసనాలు అదేవిధంగా రాజాజ్ఞలు రాజులు మాత్రమే వేస్తారండి. ప్రశస్తి శాసనాలు మరియు రాజాజ్ఞలు రాజులు మాత్రమే వేస్తారు. దాన శాసనాలు లేదా తామ్రఫలక శాసనాలు అంటాము వీటిని, కాపర్ ప్లేట్ ఇన్స్క్రిప్షన్స్ అంటాము ఇంగ్లీష్లో. సో ఈ ఈ శాసనాలను రాజుతో పాటు ప్రైవేటు వ్యక్తులు కూడా వేస్తారు. ఈ శాసనాలు దాన శాసనాలను రాజులతో పాటు ప్రైవేటు వ్యక్తులు కూడా వేస్తారు. ఈ శాసనాలు రాజులు మాత్రమే వేస్తారు. ప్రశస్తి శాసనాలు రాజాజ్ఞలు రాజులు మాత్రమే వేస్తారు. దాన శాసనాలను మాత్రము రాజులతో పాటు ప్రైవేటు వ్యక్తులు కూడా వేస్తారు. అయితే ఏంటివి దాన శాసనాలు? దాన శాసనాలు అంటే ఏంటివి? ఫర్ ఎగ్జాంపుల్, ఏదైనా ఒక గుడికి లేదా ఏదైనా ఒక గుడికి ఎవరైనా ఒక ప్రైవేటు వ్యక్తి, సో నువ్వు కావచ్చు నేను కావచ్చు, ఫలానా సీనయ్య అనే వ్యక్తి ఈ గుడికి యాభై వేల రూపాయలు విరాళంగా ఇవ్వడం జరిగింది. అది ఆ గుడిలో చెక్కబడి ఉంటుందండి శాసనం, అక్కడ చెక్కి రాయడం జరుగుతుంది. అయితే ప్రస్తుతము అది లేదు. ప్రస్తుతం ఏం చేస్తున్నారంటే ఆ గుడిలో ఒక చెక్కని అమర్చి ఆ చెక్క పైన పెయింట్ తోటి రాస్తున్నారు ఎవరైనా ఏమైనా దానం చేస్తే. సో ఆ కాలంలో కొంతమంది వ్యక్తులు కొన్ని టెంపుల్స్కి భూమిని కూడా ఫలానా సీనయ్య అనే వ్యక్తి ఈ గుడికి దానంగా లేదంటే మాన్యంగా ఐదు ఎకరాల మాగాణిని ఇవ్వడం జరిగింది అని చెప్పేసి వేసేవాళ్ళు. సో ఈ దాన శాసనాలను సో కాపర్ ప్లేట్ వీటిని రాగి రేకులపై కూడా వేసేవాళ్ళండి ఆ కాలంలో, కాబట్టి కాపర్ ప్లేట్ ఇన్స్క్రిప్షన్స్ అంటాం. సో ఇవి మూడు రకాల శాసనాలు: ప్రశస్తి శాసనాలు, రాజాజ్ఞలు, దాన శాసనాలు. Eulogies, edicts, copper plate inscriptions, ఇవి మూడు రకాలండి. అయితే ఇప్పుడు మనము తెలుసుకోవాల్సింది ఏంటిదంటే శాసనానికి పేర్లు ఎలా పెడతారు? అలహాబాద్ శాసనం, ఐహోలు శాసనము, నాసిక్ శాసనము, ఈ విధంగా పేర్లు చూస్తున్నాం. ఏ విధంగా పెడుతున్నారు పేర్లు? అయితే పురావస్తు శాస్త్రంలో ఒక ఆనవాయితీ ఉంది. సో ఆ శాసనము ఏ ఊర్లో లభిస్తే ఆ ఊరి పేరుని ఆ శాసనానికి పెడతాము. ఫర్ ఎగ్జాంపుల్, అలహాబాద్లో లభించింది అలహాబాద్ శాసనము.
నాసిక్లో లభించింది నాసిక్ శాసనము, ఐహోల్లో లభించింది ఐహోల్ శాసనము, హైదరాబాద్లో లభిస్తే హైదరాబాద్ శాసనము. సో ఈ విధంగా ఆ ఊరికి ఉన్న పేరుని ఆ శాసనానికి పెట్టడం జరుగుతుంది. అయితే గమనించవలసిన విషయం ఏంటిది అంటే ఆ ఊరికి ఉన్న ప్రస్తుతం ఉన్న పేరుని మాత్రమే పెడతారు. శాసనాలను అధ్యయనం చేయడానికి ఆర్కియాలజీలో, పురావస్తు శాస్త్రంలో ఒక విభాగం ఉందండి. అయితే మనము ఏ సబ్జెక్ట్ని తీసుకున్నా అందులో కొన్ని విభాగాలు ఉంటాయి. అదే అదేవిధంగా పురావస్తు శాస్త్రంలో కూడా కొన్ని విభాగాలు ఉన్నాయి. సో అదే ఒక విభాగము శాసనాలను, ఈ శాసనాలు ఉన్నాయి కదండి, ఈ శాసనాలను అధ్యయనం చేయడానికి ఎపిగ్రఫీ, ఎపిగ్రఫీ అనే ఒక ప్రత్యేక విభా విభాగం ఉంది. శాసనాలను అధ్యయనం చేయడానికి ఎపిగ్రఫీ అనే ఒక ప్రత్యేక ప్రత్యేక విభాగం ఉంది. ఎపిగ్రఫీ ఏం చేస్తుంది? శాసనాలను అధ్యయనం చేస్తుంది. అయితే శాసనాలలో ప్రాచీన లిపులు ఉంటాయండి. శాసనాలలో ప్రాచీన లిపులు ఉంటాయి. సో ఆ ప్రాచీన లిపులను చదవడానికి కూడా, ఆ ప్రాచీన లిపులను అధ్యయనం చేయడానికి కూడా ఇంకో విభాగం ఉంది పురావస్తు శాస్త్రంలో, అదే పేలియోగ్రఫీ. పేలియోగ్రఫీ పేలియోగ్రఫీ ఏం చేస్తుంది? సో ఇంగ్లీష్లో కూడా ఎపిగ్రఫీయే, ఇంగ్లీష్లో కూడా ఎపిగ్రఫీయే, తెలుగులో కూడా ఎపిగ్రఫీయే. ఎపిగ్రఫీ. సో ఇంగ్లీష్లో కూడా ఎపిగ్రఫీ అని అంటాము, తెలుగులో కూడా ఎపిగ్రఫీ అని అంటాము. ఎపిగ్రఫీ ఏం చేస్తుంది అంటే శాసనాలను అధ్యయనం చేస్తుంది, గుర్తుపెట్టుకోండి. పేలియోగ్రఫీ ఏం చేస్తుంది అంటే, పేలియోగ్రఫీ శాసనాలలో ఉన్న ప్రాచీన లిపులను అధ్యయనం చేస్తుంది. ఇంగ్లీష్లో కూడా పేలియోగ్రఫీని పేలియోగ్రఫీ అని ఇంగ్లీష్లో పేలియోగ్రఫీ అని అంటాము, తెలుగులో కూడా పేలియోగ్రఫీని పేలియోగ్రఫీ అని అంటాము. సో ఇంగ్లీష్లో పేలియోగ్రఫీ అంటాము, తెలుగులో కూడా పేలియోగ్రఫీ అని అంటాము. కాకపోతే మనం లిపిని మార్చుకోవాలి. సో ఇది శాసనాల గురించి సమాచారం. నెక్స్ట్ మనము నాణెముల గురించి చర్చించాం. శాసనం.
సో నాణెములు, కాయిన్స్. ఇప్పుడు నాణెం ఉందనుకోండి. సో నాణ్యాన్ని నేను ఒక నాణెం తీసుకుంటానండి ఫర్ ఎగ్జాంపుల్. సో నాణ్యం ద్వారా మనకు ఎలాంటి సమాచారం, ఏ విధంగా అధ్యయనం చేస్తాం నాణ్యం, నాణ్యాన్ని ద్వారా నాణ్యం ద్వారా మనము గతాన్ని ఏ విధంగా అధ్యయనం చేస్తాం అనేది తీసుకుంటే, ఇప్పుడు నా దగ్గర ఒక నాణ్యం ఉంది. సో ఈ నాణ్యం పైన మనము చూస్తే, సో మీకు వీడియోలో కనిపించదండి. సో ఒక నాణ్యం తీసుకోండి, ప్రాచ పాత నాణ్యం తీసుకోండి. ఎప్పటిది అంటే నైన్టీన్ నైంటీ త్రీ. సో రెండు మొక్కజొన్న కంకులు ఉంటాయి చూడండి ఆ నాణ్యం పైన. ఆ నాణ్యం తీసుకోండి, మీరు చూడండి ఒకసారి. అయితే ఆ నాణ్యం పైన మనకు మొక్కజొన్న కంకులు కనిపిస్తున్నాయి అటు ఇటు. ఇప్పుడు పురావస్తు శాస్త్రజ్ఞుడు ఏం చేస్తాడు? సో ఎక్కడైనా ఒక నాణ్యం లభించింది, ఆ నాణ్యాన్ని, ఇప్పుడు ఈ నాణ్యం ఉంది, ఇది ఒక వెయ్యి సంవత్సరాల తర్వాత ఒక పురావస్తు శాస్త్రజ్ఞునికి ఎక్కడనో త్రవ్వకాల్లో లభించింది. సో దీన్ని చూస్తాడండి, చూసి ఏముందనేది గమనిస్తాడు ఒకసారి. ఈ నాణ్యము ఏ కాలానికి సంబంధించింది? పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది ఇయర్ ఉంది దీనికి. సో రాస్తాడండి, పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది కాలం నాటిది ఈ నాణ్యము. ఈ నాణెం పైన హిందీలో భారత్, ఇంగ్లీష్లో ఇండియా, బహుభాష మాట్లాడే ప్రజలున్నారు, దీనిపైన లిపి ఉంది, ఆ కాలంలో లిపి ఉంది అని చెప్పేసి రాస్తారు. సో కాబట్టి ఈ విధంగా, సో మొక్కజొన్న కంకులు ఉన్నాయి కాబట్టి ఆ కాలంలో మొక్కజొన్న ప్రధాన పంటగా ఉండేది. సో ఈ విధంగా ఒక నాణ్యం ద్వారా ఆ కాలం నాటి సామాజిక, ఆర్థిక, మతపరమైన విషయాలను మనం అధ్యయనం చేయవచ్చు. సామాజిక, ఆర్థిక, మతపరమైన విషయాలను సో మనము ఆ నాణ్యం ద్వారా మనకు అంత సమాచారం లభిస్తుంది, ఆ కాలం నాటి సమాచారము. సో మన భారతదేశంలో నాణ్యాలు ఎప్పటి నుంచి ప్రారంభమయ్యాయి అంటే క్రీస్తు పూర్వం ఆరో శతాబ్దం నుండి మన భారతదేశంలో నాణ్యాలు ప్రా ప్రారంభం కావడం జరిగింది. వాటినే మనం విద్యాంక నాణ్యాలు అంటాము. ఆ టాపిక్ వచ్చినప్పుడు ఆ విద్యాంక నాణ్యాల గురించి మనం డీటెయిల్గా చర్చిస్తామండి. క్రీస్తుపూర్వం ఆరో శతాబ్దంలో మన భారతదేశంలో నాణ్యాలు ప్రారంభం కావడం జరిగింది. అయితే ఈ నాణ్యాలను అధ్యయనం చేయడానికి కూడా ఒక పురావస్తు శాస్త్రంలో ఒక ప్రత్యేక విభాగం ఉందండి, అది నూమిస్మాటిక్స్. తెలుగులో కూడా న్యూమిస్మాటిక్స్.
తెలుగులో కూడా న్యూమిస్మాటిక్స్. సో ఏం చేస్తుంది న్యూమిక్స్ న్యూమిస్మాటిక్స్ అంటే శాసనాలలో ఉన్న సారీ నాణ్యాలను అధ్యయనం చేస్తుంది. న్యూమిస్మాటిక్స్ ఏం చేస్తుంది అంటే నాణ్యాలను అధ్యయనం చేస్తుంది. నాణ్యాలలో అధ్యయనం చేయడానికి పురావస్తు శాస్త్రంలో ఒక ప్రత్యేక విభాగం ఉంది, అదే న్యూమిస్మాటిక్స్. ఇంగ్లీష్లో కూడా న్యూమిస్మాటిక్స్ అనే అంటాము, తెలుగులో కూడా న్యూమిస్మాటిక్స్ అని అంటాము. సో ఏం చేస్తుంది న్యూమిస్మాటిక్స్ అంటే నాణ్యాలను అధ్యయనం చేస్తుంది. సో ఇది నాణ్యాల గురించి సమాచారం. నెక్స్ట్ కట్టడాలు మరియు శిల్పాలు. ఏం సమాచారం, ఏ విధంగా అధ్యయనం చేస్తాం మనం చరిత్రను కట్టడాలు మరియు శిల్పాల ద్వారా? మాన్యుమెంట్స్ అండ్ స్కల్ప్చర్స్ అంటాము ఇంగ్లీష్లో. సో ఏ విధంగా అధ్యయనం చేస్తాం మనం వీటి ద్వారా అంటే, ఇప్పుడు ఒక కట్టడాన్ని తీసుకుందామండి. షాజహాన్ కట్టించి కట్టించిన ఒక కట్టడం తాజ్మహల్, చాలా అద్భుతమైన కట్టడం. దాని గురించి దాని గురించి వర్ణించాలంటే చాలా చక్కగా చాలా అద్భుతంగా వర్ణించవచ్చు. ఎంత సుందరమైన కట్టడము అని చెప్పేసి, అద్భుతం అని చెప్పేసి అంటాం మనం. కానీ ఆ కాలంలో దారుణమైన క్షామం రావడం జరిగింది. ప్రజలు అల్లాడిపోయారండి. ఏం చేసిండు ఈయన షాజహాను? ప్రజాధనాన్ని తీసుకొచ్చి వృధా ఖర్చులు, తన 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 స్వలాభం కోసం తన భార్య కట్ట తన భార్య సమాధిని కట్టుకోవడం జరిగింది. తన సొంత అవసరం కోసము ప్రజాధనాన్ని వెచ్చించడం జరిగింది. కోట రూ కోట్ల రూపాయలు వెచ్చించి తాజ్మహల్ని నిర్మించడం జరిగింది తన భార్య సమాధి. సో కట్టడం ద్వారా మనకు ఆ కాలంలో సో ఎలాంటి పరిస్థితులు ఉన్నాయనేవి మనము సో ఆ కట్టడం చూస్తే చాలా అద్భుతం అండి, చాలా అద్భుతంగా మనం వర్ణించవచ్చు ఆ కట్టడాన్ని. సో నెక్స్ట్ స్కల్ప్చర్స్, శిల్పాలు. సో ఎలాంటి సమాచారం వస్తుంది శిల్పాల ద్వారా? మన తెలంగాణలో పాలంపేట, సో ప్రస్తుతం రామప్ప దేవాలయం ఉందండి. పాలంపేట అనే గ్రామంలో ఉంటుంది రామప్ప అనే దేవాలయము. పదమూడవ శతాబ్దంలో కాకతీయులు నిర్మించడం జరిగింది ఆ ఆలయం. సో ఇప్పుడు అది వరల్డ్ హెరిటేజ్ సెంటర్గా గుర్తింపు పొందడం జరిగింది.
ఆ కట్టడాన్ని చూస్తే మనము చాలా శిల్పాలు ఉన్నాయండి ఆ కట్టడం పైన. సో చాలా విగ్రహాలు ఉంటాయి మనం చూస్తే. అయితే ఒక శిల్పం ఉంటుంది. ఆ శిల్పం పైన ఏముంటదంటే ఒక స్త్రీ యొక్క శిల్పం ఉంటుంది. ఆ స్త్రీ యొక్క శిల్పము మెడలో మంగళసూత్రాన్ని ధరించి ఉంటది. అదేవిధంగా చాలా అద్భుతమైన శిల్పం అండి. దాని దాని ఆ శిల్పం యొక్క ఆ శిల్పంలో మనం చూస్తే మంగళసూత్రం కనిపిస్తుంది, అదేవిధంగా కాళ్ళకు మెట్టెలు కనిపిస్తాయండి. అంటే ఆ కాలంలోనే వివాహిత స్త్రీ మంగళసూత్రాన్ని మరియు మెట్టెలను ధరించే ఆచారం ఉన్నది. ఈ విధంగా రాసుకుంటామండి. సో ఇంకా కొంచెం బయటికి వస్తాయి టెంపుల్ దగ్గర బయట ఏం కనిపిస్తాయి మనకంటే ఐరోపా వాసుల బొమ్మలు చెక్కబడి ఉంటాయి. అదేవిధంగా చైనీయుల బొమ్మలు చెక్కబడి ఉంటాయి, అరబ్బుల బొమ్మలు చెక్కబడి ఉంటాయి. ఆ బొమ్మలను చూస్తే మనం ఏమర్థం చేసుకోవాలి అంటే కాకతీయులకు విదేశీ వాణిజ్యము, విదేశీ వ్యాపార వ్యాపారము చేయడం, విదేశీ వ్యాపారము అద్భుతంగా జరిగింది కాకతీయ కాలంలో. విదేశీ వ్యాపారము కాకతీయుల కాలంలో అద్భుతంగా జరిగింది. సో ఆ కాలంలో సో విదేశీ వాణిజ్యం చాలా బాగా జరిగింది. సో చైనా నుండి, అదేవిధంగా ఐరోపా నుండి, అరబ్బు దేశాల నుండి వ్యాపారస్తులు కాకతీయుల రాజ్యానికి రావడం జరిగింది అని చెప్పేసి రాసుకుంటాం మనం. సో ఈ విధంగా మనము చరిత్రను అధ్యయనం చేస్తుంది. సో ఇవి కట్టడాలు, శిల్పాలు కూడా మనకు ఆ కాలం నాటి రాజకీయ, ఆర్థిక మరియు సామాజిక పరిస్థితులను మనకు అధ్యయనం చేయడానికి ఉపయోగపడుతుంది. అయితే ఈ కట్టడాలను మరియు శిల్పాలను అధ్యయనం చేయడానికి ఆర్కియాలజీలో, పురావస్తు శాస్త్రంలో ఒక ప్రత్యేక విభాగం ఉందండి. అదే ఐకోనోగ్రఫీ. ఇంగ్లీష్లో కూడా ఐకోనోగ్రఫీ, తెలుగులో కూడా ఐకోనోగ్రఫీ. సో ఐకోనోగ్రఫీ ఐకోనోగ్రఫీ ఏం చేస్తుందంటే కట్టడాలను మరియు శిల్పాలను అధ్యయనం చేస్తుంది. ఐకోనోగ్రఫీ కట్టడాలను మరియు శిల్పాలను అధ్యయనం చేస్తుంది. సో ఇది కట్టడాలు మరియు శిల్పాలను గురించి సమాచారం.
నెక్స్ట్ నాలుగవది త్రవ్వకాల్లో బయలుపడిన వస్తు అవశేషాలు, ఎక్స్కావేటెడ్ మెటీరియల్స్. ఏం చేస్తారంటే పురావస్తు శాస్త్రజ్ఞులు నిన్న చెప్పిన ఏ విధంగా అధ్యయనం చేస్తారు అని చెప్పి, సో ఒక ప్రాంతానికి వెళ్ళి ఆ ప్రాంతంలో ఉన్న సో భూమి లోపల నిక్షిప్తమై ఉన్న వాటిని త్రవ్వి అక్కడ లభించిన వస్తువులను వెలికి తీసి సో గతాన్ని అధ్యయనం చేస్తారు. ఏ విధంగా ఎగ్జావేషన్ జరుగుతుంది, ఎగ్జావేషన్ ఎగ్జావేషన్ జరుగుతుంది, డిగ్గింగ్ చేయరండి. అంటే ఒక గుణపం చేసుకో తీసుకొని ఇట్లా గుచ్చి, లేదంటే ఆ గుణపంతో శ్రమికుణ్ణి పెట్టి దాన్ని త్రవ్వి తీయరు, బయటికి చేస్తారు. చాలా సున్నితంగా ఎగ్జావేషన్ చేస్తారు, దాన్ని బాగా చెక్కి సో ఆ ప్రాంతం ఆ మట్టిని చెక్కి చాలా జాగ్రత్తగా లోపల ఉన్న వస్తువులను తీస్తారు. ఎగ్జావేషన్ చేస్తారు, డిగ్గింగ్ చేయరు, శ్రమికుణ్ణి పెట్టి త్రవ్వించడము చేయరు. కాబట్టి ఇది గుర్తుపెట్టుకోవాలి. ఎలాంటి వస్తువులు త్రవ్వకాల్లో బయలుపడతాయంటే ఆహార ధాన్యం కావచ్చు, ఆహార ధాన్యం బయలుపడవచ్చు, దుస్తులు బయలుపడవచ్చు. దుస్తులు పూర్తిగా బయలుపడకపోయినా చిన్న చిన్న పార్ట్స్ కూడా మనకు లభించవచ్చు. అదేవిధంగా ఇంకేం బయలుపడవచ్చు అంటే ఆయుధాలు, వాళ్ళు ఉపయోగించిన ఆయుధాలు, ఆయుధాలు బయలుపడవచ్చు, ఆయుధాలు మనకు లభించవచ్చు. ఇంకేం లభించవచ్చు అంటే ఆ కాలంలో వాళ్ళు వాడిన పనిముట్లు, ఆ కాలంలో వాళ్ళు వాడిన పనిముట్లు లభించవచ్చు. అదేవిధంగా ఇంకేం లభించవచ్చు అంటే సో గృహాన్ని గృహాలకు సంబంధించిన ఆనవాళ్ళు, గృహాలకు సంబంధించిన ఆనవాళ్ళు కూడా లభించవచ్చు. ఈ విధంగా సో ఇలాంటి వస్తువులు లభిస్తాయి. సో ఆ వస్తువులను వెలికి తీసి, అదేవిధంగా కుండలు కూడా, పోట్రీ అంటాం ఇంగ్లీష్లో, పోట్రీ. సో కుండలు కూడా లభించవచ్చు. సో వాటిని వెలికి తీసి మనము చరిత్రను అధ్యయనం చేస్తామండి. సో ఇవి పురావస్తు ఆధారాలు, పురావస్తు ఆధారాలకు సంబంధించిన సమాచారం. ఇప్పుడు మీకు అర్థమై ఉంటుంది ఆల్రెడీ పురావస్తు ఆధారాలు అంటే ఏంటివి. సో వాటి ద్వారా ఆ ఆధారాలను తీసుకొని చరిత్రను చరిత్రకారులు ఏ విధంగా అధ్యయనం చేస్తున్నారు, ఇష్ట ఆర్కియాలజిస్టులు ఆర్కియాలజిస్టులు ఈ ఆధారాలను తీసుకొని ఏ విధంగా చరిత్రను అధ్యయనం చేస్తున్నారు అనేది సో మనకు ఆల్మోస్ట్ అర్థమై ఉంటుంది చెప్పేసి అర్థమైందని చెప్పేసి అనుకుంటున్నాను. సో ఇంకేమన్నా డౌట్స్ ఉంటే కమెంట్స్ చేయండి. సో కమెంట్స్ చేస్తే నాకు అర్థమవుతుంది ఏంటిది, ఇంకేమన్నా డౌట్స్ ఉన్నాయా, ఇంకా క్లాస్ ఏ విధంగా చెప్పాలి, నేను స్లో చెప్తున్నానా, స్పీడ్ చెప్తున్నానా, వాయిస్లో ఏమన్నా డిఫరెన్స్ ఉందా, సో ఏ విధంగా చెప్పాలి అనేది మీరు కామెంట్స్లో మీరు చెప్తే ఇంకేమైనా డౌట్స్ ఉంటే.